I T job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
చేసే పని మాట్లాడాలి కానీ మనం కాదని చెప్పే కాకి ధరించిన మహర్షి అతడు.
రాజకీయాలు పెద్ద ఏం చూడండి, అది కూడా రాజకీయాలు అంటే అది ఈరోజు ఈ పార్టీలో ఉంటారు, ఇంకో పార్టీకి జంప్ అవ్వచ్చు, లేకపోతే ఈ ప్రభుత్వాలు మారుతుండొచ్చు, రకరకాలు ఉండొచ్చు. మనుషులు ఈరోజు ఇక్కడ ఈ పార్టీలో ఉన్నవాడు రేపు ఇంకో పార్టీ నుంచి ఎన్నిక కావచ్చు, ఇట్లా ఏదైనా ఉండొచ్చు. ఇష్యూ ఏంటనేది చూస్తాం, ఇష్యూ జెన్యునా కాదా. అంతేగాని జస్ట్ because some M L A చెప్పాడనో లేకపోతే ఇంకెవరో మంత్రి చెప్పారనో ఇష్యూని మారిపోదు అనమాట. రైట్ ఏంటి, రాంగ్ ఏంటి, రైట్ని మనం నిలబడాలి, రాంగ్ అనే దాన్ని మనం పక్కన పెట్టాలన్నమాట. పక్కన పెట్టి జస్ట్ because ఎవరో మనకి అక్కడ లోకల్గా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాడు చెప్పాడని చెప్పేసి మనం మారిస్తే కనుక అక్కడ తప్పు చేస్తాం. నేను అది చేయను, డెఫినెట్గా నేను అక్కడ ఇష్యూ బట్టే పోతాను. అందుకోసం ఏ ప్రభుత్వంలో అయినా కానీ కూడా ఇప్పుడు పాత ఇది గత ప్రభుత్వంలో కూడా కేసీఆర్ గారు నన్ను డెఫినెట్గా ఇంపార్టెంట్ క్రిటికల్ పోస్ట్ లైక్ నల్గొండకు కానీ వరంగల్ కానీ అన్నిటికి కూడా నన్ను వారు వెంటనే వారు సిటీ ట్రాఫిక్లో కానీ వారు వెంటనే వారు అక్కడ ఎక్కడైతే పరిస్థితి కొంత క్రైసిస్ ఉంది లేకపోతే అక్కడ సరిగ్గా లేదు అనుకున్నప్పుడు నన్ను వెంటనే పోస్ట్ చేయడం జరిగింది.
సిటీ ట్రాఫిక్ కూడా మీ సంస్కరణలు తీసుకొచ్చారు.
అంతకుముందు కూడా అంటే మీరు చెప్పినట్టు ఏ ప్రభుత్వంలో అయినా కానీ కూడా మనం ఏంటంటే కొంత బెటర్గా చేస్తామనే భావన వాళ్ళకు ఉన్నప్పుడు న్యాచురల్గా వాళ్ళు అంటే వాళ్ళు కొంత సదభిప్రాయం అనేది ఉన్నట్టుగా నేను అలా అనుకుంటున్నాను.
అదే
ఇప్పుడు వచ్చిన తర్వాత కూడా ఏది ఇప్పుడు ప్రభుత్వాలు అంతేగాని ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ ప్రభుత్వంకి అనుకూలంగా ఆ ప్రభుత్వానికి అనుకూలంగా అలా చేస్తే ఉండదు.
అలా చేస్తే ఈరోజు ఈ పొజిషన్ ఉండదు ఉండదు
సో న్యాచురల్గా రేపు ఇప్పుడు ఈ హైడ్రా అనే దాన్ని కానీ లేదా ఏదైనా కానీ కూడా ఇది కేవలం ఏదో ఒక పార్టీను చేస్తే కనుక మళ్ళీ ఇది మళ్ళీ మామూలుగా ఉంటుంది అనమాట.
అవునవును, పార్టీలకు అతీతంగా చూసుకోవాలి.
అది అది అందరు చేసే పని, ఇది అందరికీ అతీతంగా. అందుకోసం చేసినప్పుడు పార్టీలకు అతీతంగా చేయాలన్నమాట. చేసినప్పుడు దాంట్లో ఉండొచ్చు, పాత ఏది సపోజ్ బీఆర్ఎస్ పార్టీలో ఉండేవాడు ఉండొచ్చు, ఇప్పుడు కాంగ్రెస్కి మారి ఉండొచ్చు, లేకపోతే కాంగ్రెస్ వాళ్ళు ఉండొచ్చు, బీజేపీ వాడు ఉండొచ్చు, ఎంఐఎం వాడు ఉండొచ్చు, ఇంకేదన్నా పార్టీ వాడు కూడా ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు.
బీజేపీ ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు.
పార్టీలు కాదు అక్కడ వ్యక్తి ఏం చేస్తున్నాడు. ఎందుకంటే వీళ్ళు వెంటనే ఏం చేస్తారు, గవర్నమెంట్లు మారినప్పుడు కూడా మార్చేస్తారు. మార్చేసి ఇప్పుడు ఒక రౌడీ షీటర్ ఉన్నాడు అనుకోండి, ఒక సిటీలో ఒక ఊర్లో అతను రౌడీ షీటర్ ఉంటాడు, అతను మొన్నటిదాకా ఒక పార్టీకి అను ఇదిగా ఉంటాడు.
అవును
ఎప్పుడైతే గవర్నమెంట్ మారిందో అతను వెంటనే రౌడీ షీటర్ మార్చేసి పార్టీ వేరే ఇంకో మారిన ఎమ్మెల్యేతో తిరుగుతుంటాడు, లేకపోతే పక్కన ఎవరో ఇంకెవరితో తిరుగుతుంటాడు.
అవును
ప్రొటెక్షన్ కావాలి అతనికి బేసికల్గా.
అవును.
ప్రొటెక్షన్ కావాలంటే కనుక సిస్టమ్ ఏ విధంగా ఉంటుంది, కొంత ఏనేటట్టు ఉంటుందన్నమాట.